సో లవ్ లైఫ్లో ఇప్పుడు మీ నాన్న అన్నావు, ఇదన్నా అన్న అన్నావు కదా, ఇవన్నీ కాకుండా ఫిజికల్గా అమ్మాయిలు దేన్ని చూసి ఇంప్రెస్ అవుతారు?
రెస్పెక్ట్ అంటే ఒక అమ్మాయిని చూస్తే తను కొందరు చూపులు అయితే తేడాగా ఉంటాయి, కొందరు చూపులు అయితే మనకు ఏదో కేర్గా చూస్తున్నట్టుగాను అలా ఉండే అబ్బాయిలు అంటే కొంచెం ఇన్నోసెంట్గా ఉండాలి,
ఉమ్, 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 ఉమ్. ఇన్నోసెంట్గా ఉండాలి. సరే. అంటే అంటే వీళ్ళు ఎదవలరా అని మీకు ఎప్పుడు అనిపిస్తుంది?
ఇంట్రోవర్ట్గా.
అబ్బాయిలు వీళ్ళు ఎదవలరా అని ఎప్పుడు అనిపిస్తుంది?
మన దగ్గర ఉన్నది కూడా లాగేసుకుంటారు కదా అప్పుడు.
ఆ.
అదే వీళ్ళు ఎదవలే అనిపిస్తుంది అప్పుడు.
సో అవునా? ఓకే. ఎంతమంది బాయ్ బెస్టీస్ ఉన్నారు నీకు?
వన్
వన్. ఆడు ఎలాంటి ఎదవా, మంచోడా?
ఇంట్రోవర్ట్ చాలా. నేనంత పరిచయం నాతోనే సరిగ్గా మాట్లాడడానికి భయం వాడికి, అంత భయం.
అవునా? ఎందుకలా? ఆడేమైనా క్రైములు చేస్తున్నాడా?
లేదు, తను నేను చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాను కదా, తను అలా పరిచయమే.
ఆ. ఉమ్, ఉమ్,
సో టెన్త్కి వచ్చే వరకు మాకు ఎక్కువ బాండింగ్ కలిసింది అంటే బెస్టీతో.
ఉమ్, ఉమ్,
అంటే మేము బెస్టీస్ అవ్వడానికి మెయిన్ రీజన్ టెన్త్ క్లాసే, కోవిడ్ బ్యాచ్ మాది, అలా విడిపోయాం.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ ఇంటర్లో కలిసాం.
ఉమ్,
చాలా అంటే చాలా ఇన్నోసెంట్. నేను ఇప్పటి వరకు ఏ అబ్బాయిని కూడా అంత ఇన్నోసెంట్గా ఎవరిని చూడలేదు.
ఉమ్. అందుకే నీకు ఇన్నోసెన్స్ అంటే ఇష్టం.
వా వాడు బెస్ట్ తమ్ముడు లాంటి వాడు అంతే.
ఆ, ఆ, అన్- అలాంటి క్యారెక్టర్స్ అంటే ఇష్టం అంటున్నాను.
ఇష్టం, నిజంగా ఇష్టం. అంటే వాడిని చూసని చెప్పట్లేదు, అంటే అలా అలా ఉంటేనే బాగుంటుంది.
ఉమ్,
అంటే అంత ఎక్స్ట్రోవర్ట్గా ఉండకుండా జస్ట్ కొంచెం అయ్యో భయం వేస్తుంది అన్నట్టుగానే ఉంటాడు, బట్ ఎలా ఉంటాడు.
ఉమ్.
సరే,
నీకు అరుంధతిలో అనుష్కలా ఉండడం ఇష్టమా, బిల్లా సినిమాలో అనుష్కలా ఉండడం ఇష్టమా?
అరుంధతిలో అనుష్క.
అందరూ భయపెట్టిన వాళ్ళే, భయపడిన వాళ్ళు ఎవరు ఉండరు అమ్మాయిలు.
అదే
ఓకే. మ్మ్. ఇప్పుడు కొన్ని ఎమోజీస్ చెప్తాను.
సరే,
ఆ ఎమోజీస్ ఒక్కొక్క ఎమోజీ ఒక్కొక్క ఒక్కొక్కరికి ఇవ్వాలి.
ఒక్కొక్కరికి ఇవ్వాలి. Okay,
first smile emoji, అంటే హెవీ స్మైల్ ఉంటుంది చూడు, లాఫింగ్ ఎమోజీ.
మా third sister Keerthi.
Third sister Keerthi. Okay. అదంటే యాక్ అనిపించే ఎమోజీ ఎవరికి ఇస్తావు నీ లైఫ్లో?
నా లైఫ్లో నా best friend Mayuri.
Mayuri. Okay. తర్వాతలా ఈ సింబల్ ఎవరికి ఇస్తావు?
సూపరా.
ఉమ్.
మా పెద్దక్కకి కావేరి.
పెద్ద. సో స్లీపింగ్ ఎమోజీ ఎవరికి ఇస్తావు?
మా అన్నయ్యకి సోమేష్,
అన్నయ్యకి. సోమేష్. అది డాన్సర్ సోమేషా?
మాస్టర్ సోమేష్
మాస్టరా? అదే బాగా డ్యాన్స్ చేస్తాడు, ఎక్స్ప్రెషన్స్ అదరగొడతాడు కదా అమ్మాయిలాగా.
చించి పాడేస్తాడు.
ఓకే. అదేంటి అంత యాక్టివ్గా ఉంటాడు కదా, స్లీపింగ్ ఎమోజీ ఇస్తావేంటి?
తను ఎప్పుడు నా అంటే నేను ఎక్కువ తనతో అంటే ఉన్నప్పుడు అంటే చూసింది అయితే ఎక్కువ పడుకుంటా పడుకుంటా అంటాడు.
లవ్ ఎమోజీ ఎవరికి ఇస్తావు?
నాన్న
నాన్న.
సూపర్. నీకు ఒక జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పు.
సరే.
ఓకేనా? నువ్వు చెప్తావా చెప్పు, ముందు పరువు పోద్ది, తర్వాత నీ ఇష్టం.
వద్దులే అయితే, నువ్వు ఏదో అడుగుతావు మళ్ళీ భయపెట్టేస్తున్నావు.
<laughs> సరే, ఇప్పుడు మీ నాన్నగారు నేను పిలుస్తా, ఓకే?
ఉమ్.
నీ గురించి నువ్వు చెప్పలేని సీక్రెట్లు ఆయన్ని అడిగి తెలుసుకుంటాను.
సరే.
ఓకేనా?
ఉమ్.
డన్. రైట్. నమస్తే అంకుల్.
నమస్తే.
మీ పేరు?
నా పేరు మహేష్.
మహేష్. ఇలాంటి అమ్మాయి ఎంత టార్చర్ పెట్టేస్తుంది మాకు.
<chuckles>
చాలా మొండి, ఎలా భరిస్తున్నారు మీరు ఇంట్లో?
ఫస్ట్ భరిస్తున్నామంటే ఇక కన్న తర్వాత భరించాలే కదా, అంతే మరి.
అంతేనా? తప్పదు చూసావా, అది పరిస్థితి.
<chuckles>
సో తనకి లెగ్ ఫ్రాక్చర్ అయింది కదా, ఆ టైంలో సిచ్యువేషన్ ఏంటి?
అవును. ఆమె నాకు చెప్పలేదండి. ఈ నేను డ్యూటీలో వెళ్ళినా రాత్రికి నాకు ఒక కల వచ్చింది. కలలో ఏమైందంటే మీకు కాలు ఫ్రాక్చర్ అయిందని కలబడ్డది. నేను అట్లనే అనుకున్నా. తెల్లారి మరుసటి రోజు తాండ్ర వచ్చారు ఇక షూటింగ్ అయిపోయినాక. వచ్చినాక చూస్తే కాలు నొప్పి వస్తుంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాం. హాస్పిటల్కి పోయినాక వేరే చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకెళ్ళాను. కొద్దిగా ఏమైనా మందులు ఇస్తే తగ్గటం లేదు. ఎంఆర్ తీపిచ్చినాము. డాక్టర్ ఏమన్నాడు, అదే లెన్స్ కట్ అయిపోయింది అని చెప్పిండు. ఇక హైదరాబాద్ తీసుకుని వచ్చినాం. హాస్పిటల్లో అమౌంట్ జర ఎక్కువ అని చెప్పారు. తర్వాత ఇక డి వాళ్ళు వేరే అదే చెప్పి లక్ష్మీ పార్వతి వాళ్ళ మన్మడు అక్కడ జర మూవీ వాళ్ళకి తక్కువ చేస్తాడంటే అటు వెళ్ళినాం.
హాస్పిటల్.
ఓ లక్ష రూపాయలు తగ్గించి చేసిండు. ఇక ఆమె కష్టపడి మళ్ళా లెగ్ మంచిగా రికవర్ అయింది.
రికవర్ అయింది.
మళ్ళా మంచిగా షూటింగ్ గిట్ట చేసుకుంటుంది.
నార్మల్గా అమ్మాయిలు ఖర్చు పెట్టించే అమ్మాయిలే ఉంటారు బేసిక్గా అందరు తల్లిదండ్రులకి.
అవును, అవును,
చాలా తక్కువ సంపాదించి పెట్టే అమ్మాయిలు తక్కువ సొసైటీలో.
కరెక్ట్. అవును.
అంటే ఏంటి, ఇంకా ఏజ్కి రా ఏజ్ రాకముందే సంపాదించే అమ్మాయిలు ఇంకా తక్కువ.
అంటే ఈమెకు మా బాధలు చెప్పుకుంటూ పెంచినాం అన్నట్టు. అంటే నా కష్టం అనేది ఫస్ట్ నుంచి చూసుకుంటూ వచ్చింది. ఫోర్ ఇయర్స్ వరకు తెలియదు కానీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేనేం చేసేది డైలీ, నేనేం వర్క్ చేసేది ఆమె చూసుకుంటూ, అంటే ఈ ఏడుకోతాడు ఏడలేదని వాళ్ళ అమ్మాయి చెప్పేది. మనం ప్రతి పిల్లలకి ఏంటంటే చిన్న ఉన్నప్పుడు మన కష్టాలు చెప్పి పెంచితే వాళ్ళకి అనుభవం వచ్చేస్తుంది. ఏమన్నా ఉన్నా అని చెప్పి డబ్బులు ఎన్ని కావాలని డబ్బులు ఇస్తుంటే ఇక వాళ్ళు మంచిగా కారన్నట్టు. ఈమె మాత్రం మా కష్టాలు పెంచుకుంటూ చూసుకుంటూ వచ్చి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చింది. అక్కడ స్టడీ, ఇక్కడ డ్యాన్సు, మమ్మల్ని మూడు బ్యాలెన్స్ చేసి
సో బ్యాలెన్సింగ్ చేస్తుంది. అలా పెంచారు మరి. అవును, నార్మల్గా ఈ రోజుల్లో ఎక్కువ మంది పిల్లల్ని కనడం అంటే అదొక భారంలా ఫీల్ అవుతారు. అది అమ్మాయిలైతే ఇంకా అంటే ఎలా అంటే ఫ్యామిలీలో గాని, తర్వాత రిలేటివ్స్ గాని, మీ ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, అమ్మాయిలు పుడితే చాలా చీప్‌గా చూస్తారు కొంతమంది. <smacks lips> అందరూ కాదు.
అవును. అవును.
మీరు నలుగురు ఆడపిల్లల్ని కన్నారు కదా!
అవును.
ఏ రోజైనా అలా బాధపడ్డారా?
పడ్డాను. నాకు బి చీప్గా చూశారు.
హ్మ్.
అయినా చీప్గా చూసినా కానీ నేను ఏమి దాని గురించి బాధపడలేదు.
హ్మ్.
ఫస్ట్ అలా స్టార్టింగ్ మూడో అమ్మాయి పుట్టినప్పుడు కొద్దిగా నాకు వేరే కొద్దిగా అలవాటు ఉండేది.
హ్మ్. హ్మ్.
అప్పుడు జర కొద్దిగా మనసు బాధ అయింది, అరే మగపిల్లాడు పుట్టలేదని చెప్పి
హ్మ్.
దేవుడు ఇచ్చిండు ఏదో ఉన్నానని.
హ్మ్.
ఇక తర్వాత ఈమె పుట్టింది.
హ్మ్.
అట్లయిందండి. ఏం మగాడు డబల్
మగాడే కదా! రాడ్డు. డబల్, డబల్ కాదు త్రిబుల్ చావగొట్టేస్తది.
చావు ధైర్యం ఎక్కువ.
హ్మ్. కనిపిస్తుంది. హ్మ్.
ధైర్యం నాకే, ఏ నువ్వు భ భయపడకంటుంది నాకు.
హ్మ్. హ్మ్. సో, ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని ఎళ్ళిపోదంట. ఇల్లరికం తెచ్చుకుంటా అని చెప్పింది నాకు ఇందాకల. సో, ఏంటి దాని మీద మీ ఒపీనియన్?
ఆమె ఏమి ఇష్టమైతే అదే.
హ్మ్.
మనము మన పాపలు కానీ బాబు కానీ వాళ్ళకి ఇష్టమైన రూట్లో మనం పోయినాం అనుకో వెనక ఓ సక్సెస్ అవుతారు.
హ్మ్. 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 హ్మ్.
మన గీ రూటు గా రూట్ అని చెప్పి ఇబ్బందులు పెడితే వాళ్ళకు ఒకటి ఆలోచన ఉంటుంది, మనకు ఆలోచన ఉంటుంది.
హ్మ్.
అట్లని బాబు కానీ పాప కానీ వాళ్ళు చెప్పింది మనం వినుకుంటూ పోతే కొద్దిగా ఏదో స్థాయికి పోగలుగుతారు.
హ్మ్.
లేదు నువ్వు గీ చేయి అది చేయి అని మన మన ఇష్టం ఉన్నది చేయాలంటే వాళ్ళు చేస్తారు, చేయరుగా, చేయదు.
ఈమె అసలు చేయదు. <chuckles> ఆ!
అవును.
అట్లా ఇక ఆమె ఏమి ఇష్టం ఉంటే అది.
హ్మ్.
ఆమెకి ఈ రోజు వరకు నిన్ను ఏది కాదనలేను.
హ్మ్.
చేతనైనంత వరకు మనకు నీకేం ఇష్టం ఉంటే అది చేయి, నేను ఉంటా ఉంటావు గాడ్ లెక్క, బాడీ గార్డ్ లెక్క అంతే.
అది ఆయన సంస్కారం. పరువు తీయకు.
లేదండి. తిను.
ఆ!